రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాదాపు ఇరవై ఎనిమిది ఎంపీపీ సీట్ల ఎన్నికలు ఇప్పుడు కీలకంగా తయారైనాయి. అవన్నీ సీట్లు కూడా వైసీపీ గెలుచుకోగలిగింది. ఇది క్షేత్రస్థాయిలో జరిగిన ఎన్నికలు కనుక గ్రామాల్లో ఓట్లని ప్రలోభ పెట్టడానికి, చిన్న చిన్న నాయకులు లాక్కోవడానికి అధికార పార్టీ పెద్ద ఎత్తున తన బలాన్ని ప్రయోగించింది. అక్కడ పోలీసు బలాన్ని కూడా ప్రయోగించింది. మనం ఉదయమే చెప్పుకున్నాం, రామగిరిలో తెలుగుదేశంను వైసీపీ కార్యకర్తల మధ్య పెద్ద ఎత్తున ఘర్షణ కూడా జరిగింది. మన తెలుగుదేశం అనుకూల మీడియా ఆల్రెడీ ఆ ఘర్షణలో వైసీపీ వాళ్ళు కార్లలో మారణాయుధాలు పెట్టుకుని వచ్చారని చెప్పి కూడా వీళ్ళు ప్రసారం చేశారు. వాస్తవానికి మారణాయుధాలు పెట్టుకుని వచ్చి దాడి చేసేంత శక్తి వైసీపీ కార్యకర్తలకు లేదు. వాళ్ళ కార్యకర్తల్ని కాపాడుకోవటం, వాళ్ళ నాయకులు ఈ ప్రలోభాలకి లోపడకుండా వాళ్ళని కాపాడుకునే క్రమంలోనే ఘర్షణ జరిగింది. తర్వాత ఇప్పుడు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో త్రిపురాంతకం త్రిపురాంతకంలో అక్కడ ఉన్న ఆ వైసీపీ నాయకుడు ఆంజనేయ రెడ్డి మీద S C S T atrocity case పెట్టి లోపలేశారు. అయినప్పటికీ కూడా వాళ్ళ భార్య పోటీ చేసి అక్కడ గెలవగలిగింది. అంటే అదేవిధంగా కాకుండా పొల్లేల చెరువు, ఆ ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో కూడా వైసీపీ గెలిచింది. సో ఓవరాల్గా క్షేత్రస్థాయిలో కరెక్ట్గా జరిగిన ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ యొక్క ఫోర్స్ అనేది పనిచేయలేదు. వాళ్ళు ఫోర్స్ చేసి అవతల నాయకులను లాక్కుందామని చూసినప్పటికి కూడా వల్లగాలేదు. అధికారం చేతిలో ఉండి కూడా ఎంపీపీలు గెలవలేకపోవడం అనేది తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా షాకే. వైసీపీ ఎలర్ట్ అయింది, వైసీపీ కార్యకర్తలు బయటకు వస్తున్నారు.